హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మా ఇంట్లో పార్టీ అండి, అస్సలు ఖాళీ లేదు. ఎందుకంటే సిక్స్ మంత్స్ తర్వాత పార్టీ జరిగింది మా ఇంట్లో. అండ్ మా మేడం రాలేదండి, కానీ కూతుళ్ళు వాళ్ళ సిస్టర్స్ వాళ్ళందరూ కలిసి పార్టీ చేసుకుంటున్నారనమాట. ఇవి వచ్చేసి అయితే ఇండియా నుంచి మేము రప్పించుకున్న పార్సల్ అనమాట. పచ్చళ్ళు అండి ఇవి. చికెన్ పచ్చడి ఒకటి, పచ్చి రొయ్యల పచ్చడి ఒకటి రప్పించుకున్నాం. ఇవి అయితే ఓపెనింగ్ అయితే చేద్దాం, ఎలా ఉంటాయో చూద్దాం. ఇవి అయితే మొన్న వారం అయిందండి వచ్చి, కానీ ఖాళీ లేక ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళిపోయాను కూతురింటికి. ఇప్పుడు మళ్ళీ వచ్చిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం. పార్టీ అయితే ఫుల్ పార్టీ అండి, అసలు ఖాళీ లేదు, బయటికి లోపల తిరగడమే సరిపోతుంది. అందుకే ఫేస్ కూడా అందులోకి హెల్త్ కూడా బాగోలేదండి. ఇప్పుడైతే పార్సల్ అయితే ఓపెన్ చేద్దాం. కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసాను కదండి, కొంచెం గట్టిగా అయిపోయింది, కొంచెం ఐస్ ఉందన్నమాట. దానివల్ల ఇప్పుడైతే ఓపెనింగ్ చేద్దాం, ఎలా ఉంటుందో. ఇవైతే రెండు కేజీలు అండి, రెండు కేజీలు చికెన్ పచ్చడి, రెండు కేజీలు అయితే పచ్చిరొయ్యల పచ్చడి అనమాట. మీకు నా మాట వినిపిస్తుందో లేదో తెలీదు, ఎందుకంటే పార్టీ కదా, చాలా ఎక్కువ మంది ఉన్నారు, దానివల్ల ఎక్కువ సౌండ్ వచ్చేస్తుంది. అయినా పార్టీ కూడా మీకు చూపిస్తాను. అలానే ఇంకా ఓపెన్ చేసి డబ్బాలు వేసుకుందామని చెప్పేసి పచ్చళ్ళలో ఎండు చేపలు కూడా రప్పించుకున్నాం అనమాట. ఇప్పుడైతే ఇది ఓపెన్ చేసి మీకు చూపిస్తాను పచ్చడి ఎలా ఉందన్నది, ఇండియా నుంచి రప్పించుకున్నదే. ఇంకా మేము వెళ్ళిపోయేలాగా ఇంకా సరిపోద్దండి పచ్చడి మొత్తం, ఎందుకంటే ఇప్పుడు వచ్చేది రంజాన్ కాబట్టి ఇంకా వండుకునే టైం కూడా ఉండదు కదా. ఇంక ఈ పచ్చడి వేసుకుని అడ్జస్ట్ అయిపోవడమే. చూద్దాం పచ్చడి ఎలా ఉందో, మన ఇండియా నుంచి తీసుకొచ్చిన పచ్చడి ఎలా ఉందో చూద్దాం. ఫుల్గా అయితే మన ఇవి అయితే మా హస్బెండ్ పంపించారండి, ఫుల్గా అయితే ప్యాకింగ్ చేస్తారు. ఇవి అయితే ఓపెన్ చేద్దాం, ఎందుకంటే ఇంకా ఓపెన్ చేసే టైం కూడా లేదు, పార్టీ వల్ల చాలా బిజీ బిజీగా ఉన్నాం. ఇదైతే ఐస్ బాగా ఐస్ ఉందండి. నేను ఒక్క ఓకేనండి, చెప్పాను కదా పచ్చడి అని. ఇదైతే ఓపెము. ఇదిగోండి, ఇది వచ్చేసి అయితే చికెన్ పచ్చడి, ఇది వచ్చేసి అయితే పచ్చి రొయ్యల పచ్చడి అనమాట. ఇంకా ఓపెన్ చెయ్యాలి ఇప్పుడు. ఇదైతే వచ్చి వన్ వీక్ అయిపోయిందండి తీసుకొచ్చి, కానీ టైం లేక నేను మార్చలేదు, డబ్బాల్లోకి వేయలేదు. ఇప్పుడైతే తలాజులో పెట్టేసాము, దానివల్ల ఏంటంటే ఐస్ పట్టేసింది అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి అయితే చికెన్ పచ్చడి. టేస్ట్ అయితే చూడాలి ఎలా ఉంటుందో. ప్రస్తుతానికైతే డబ్బాలో వేసేసి ఉంచుదాం, సీసాలో వేసి అని చెప్పేసి. టైం లేదండి, ఈరోజు పార్టీ జరిగింది మా ఇంట్లోనూ, అందుకని చెప్పేసి టైం కుదరలేదు. ఇది వచ్చేసి చికెన్ పచ్చడి. స్మెల్ అయితే మాత్రం బాగుంది. టేస్ట్ ఎలా ఉంటుందన్న తెలీదు. టేస్ట్ చేసి చెప్పడానికి కూడా ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంట అయిందండి. ఇప్పుడైతే ఇంకా తిని చెప్పలేను, కానీ తిన్నప్పుడైతే వీడియో పెడతాను కంపల్సరీ. ఇదైతే ఇండియా నుంచి రప్పించుకున్నాం మా అక్కకి నాకు. ఇంకా సాపరం వెళ్ళిపోయేలాగా మా ఇద్దరికి సరిపోద్ది. ఇంకా ఇంకా మేము కర్రీస్ లేకపోయినా ఇంకా ఇది వేసుకుని తినేయచ్చు, ఇంకా సరిపోద్ది. ఇంకా మాకు స్మెల్ అయితే బాగుందండి, మరి టేస్ట్ ఎలా ఉంటుందన్న తెలీదు. మా అక్క రావాలి, మా అక్క వచ్చి మా అక్కకి నాకు అనమాట ఇది. మా అక్క అయితే లండన్లో ఉండిపోయింది కదా. అక్క వచ్చే తొందరగా, పచ్చడి రెడీలో ఉంది. డబ్బా అయితే సరిపోయేలా లేదు. ఇది రెండు కేజీల పచ్చడి అండి, చికెన్ పచ్చడి. ఫస్ట్ టైం నేను ఇండియా నుంచి చికెన్ పచ్చడి రప్పించుకున్నాను అన్నమాట. ఎలా ఉంటుందో చూడాలి టేస్ట్ అయితే. ఇదైతే పంపించి దగ్గర దగ్గర వన్ వీక్ పైన అయిపోయిందండి. మాకైతే ఖాళీ లేక ఓపెన్ చేయలేదు నేను, టేస్ట్ కూడా చూడలేదు. అందులోకేమో ఇక్కడ ఈరోజు ఈరోజు మా ఇంటికి వచ్చాము. ఇంకా ఇక్కడ ఏముండవు కదండి, ఇంకా ఈ పచ్చడితో అడ్జస్ట్ అయిపోవాలి ఇండియా వెళ్ళేలోగా. ఇంకా నెక్స్ట్ మంత్ అయితే రంజాన్ వచ్చేస్తుంది. ఇంకా రంజాన్ ఇంకా వంట చేసుకునే అంత ఖాళీ కూడా ఉండదు. నా వాయిస్ అయితే బాగా రావట్లేదు, ఎందుకంటే బాగోలేదండి హెల్త్, అందుకని చెప్పేసి అలా అవుతుంది. మా ఇంట్లో అయితే డబ్బాలు కూడా ఏమీ లేవండి బాబు వేసుకోవడానికి. ఇది వచ్చేసి అయితే ఎందుకంటే ఇలా గడ్డలాగా అయిపోయిందంటేనండి, మేము నేనైతే తెచ్చిన తర్వాత తలాజులో పెట్టేశానండి. దానివల్ల ఏంటంటే ఐస్ పెట్టేసింది. ఇంకా మొన్న వారం అయితే ఓపెన్ చేసి ఖాళీ లేక ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. పచ్చడే ఎండి చేపలు అయితే రప్పించుకున్నాం మేము ఇంటికాడ నుంచి. స్మెల్ మాత్రం సూపర్ వస్తుందండి, చాలా బాగుంది స్మెల్ అయితే. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఫస్ట్ టైం ఫస్ట్ టైం రప్పించుకున్నాం అనమాట చికెన్ పచ్చడి. మా అక్క అయితే చాలాసార్లు రప్పించిందండి పచ్చి రొయ్యల పచ్చడి, చికెన్ పచ్చడి, ఆవకాయ పచ్చడి. మా అక్క చాలాసార్లు రప్పించింది. ఇంకా ఏదైనా కానీ ఇక్కడ అంతా ఏముండదు కాబట్టి, కర్రీస్ అంతగానో ఉండవు కాబట్టి అప్పుడప్పుడు మన ఇండియా స్పైసీ తినాలనిపించినప్పుడు ఇంకా తినాలి, తప్పదు. ఇంకా ఇదైతే మేము ఇప్పుడు ఇండియా వెళ్ళేదాకా సరిపోద్దండి మాకైతే. ప్యాకింగ్ అయితే బాగానే చేశారు, అసలు ఏమీ ఆయిల్ కూడా బయటికి ఏమి రాలేదు, బాగుంది. ఇదైతే ప చికెన్ పచ్చడి అనమాట. రెండు రెండు కేజీలు కాబట్టి ఎక్కువ వచ్చింది. ఇదిగోండి చికెన్ పచ్చడి. ఇప్పుడు వచ్చేసి అయితే ఈ డబ్బా అయితే మా మామదండి. మా మామ ఇంకేం లేదు, ఊరుకోదు. ఎందుకంటే మా మామకి ప్లాస్టిక్ డబ్బాలంటే ఎక్కువ ఇష్టం అనమాట. అందుకని ప్లాస్టిక్ డబ్బాలో తీసుకుంటే ఊరుకోదు. కానీ ఇప్పుడు లేదు కానీ లండన్ వెళ్ళిపోయింది కదా, అందుకని చెప్పేసి తీసుకున్నాం. మా మామ వచ్చి ఇలా ఖాళీ చేసేయాలన్నమాట. అసలు ఖాళీ లేదండి, రోజు పార్టీ జరగడం వల్ల అసలు ఖాళీ లేదు ఇంట్లో నాకు. ఇది వచ్చేసి అయితే పచ్చి రొయ్యలు పచ్చడి అనమాట. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఇదైతే పద్మక్క ఉంది కదండి, మా అక్క ఉంది కదా, మా అక్క వాళ్ళ చుట్టాలు వచ్చారండి మొన్న ఇండియా నుంచి. వాళ్ళు తీసుకొచ్చారన్నమాట. వాళ్ళ వాళ్ళకి ఇస్తే తీసుకొచ్చారు. Thanks అన్నయ్య తీసుకొచ్చినందుకు. ఎందుకంటే ఈ వీడియో అన్నీ చూస్తారు కదా, అందుకే చెప్తున్నాను. అక్క తొందరగా వచ్చే పచ్చడి రెడీలో ఉంది, తినేసి మనం తొందరగా ఇండియా కూడా వెళ్ళిపోదాం. పచ్చడి ఇండియా వెళ్ళిపోయాక పచ్చడి అంతా అవగొట్టేయాలి మన ఇద్దరం కలిసి. మా ఇద్దరం అని ఏం కాదులేండి, ఈ లోపు మా మన ఇండియా వాళ్ళు వస్తారు కదండి, పార్టీలు జరిగినప్పుడు మన ఇండియా వాళ్ళు వస్తారు కదా, మన ఇండియాలో వచ్చినప్పుడు కూడా వాళ్ళకి కూడా కొంచెం పచ్చడి అడుగుతారు కదా, ఇస్తాము. ఎందుకంటే ఇంకా మన ఇండియా వాళ్ళు ఇంకేముంటుందండి, పచ్చళ్ళు ఏమన్నా ఉన్నాయా ఇవి అడుగుతారు. మన ఇండియాలో వచ్చినప్పుడు వాళ్ళకి కూడా ఇస్తామన్నమాట. మీరు అనుకోవచ్చు, అయ్య బాబా అంత పచ్చడి మీ ఇద్దరే తినేస్తారా మీ అక్క నువ్వు అని. మా ఇద్దరమే తినములేండి, వాళ్ళకి కూడా ఇస్తాం, మన ఇండియా వాళ్ళు కూడా వస్తారు. ఎందుకంటే ఇప్పుడు మా మేడం లేదు కాబట్టి ఇప్పుడు ఎవరు రావట్లేదు. మా మేడం ఉంటే కనుక అత్తమాన పార్టీలు చేసుకుంటుంది కాబట్టి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు మా ఇంటికి మన ఇండియా వాళ్ళు.
స్మెల్ అయితే మాత్రం రెండు బాగున్నాయి. ఆకువీటిలో రాజులు అంటండి, రాజులు పెట్టారంట. ఇది ఆకువీడి పచ్చడి అనమాట. ఇది ఎలా ఉంటుందో చూడాలి. మా అక్క కూడా రావాలి, మా అక్క కూడా ఇచ్చాక టేస్ట్ చూసి. మా అక్క వచ్చేదాకా ఉండాలండి, నేను టేస్ట్ చూస్తాను ఫస్ట్. ఇవన్నీ మేము ఇంకా ఎండు చేపలు పచ్చడి రప్పించుకున్నాం అనమాట. ఇదిగోండి పచ్చడి అయితే అయిపోయింది, డబ్బాలు వేసాను. ఇదైతే ఇవి అయితే ఎండు చేపలు అనమాట. పార్సల్ అయితే గట్టిగా చేశారు. దీన్ని అయితే ఓపెన్ చేద్దాం ఇప్పుడు. ఏమేంటి చేపలు అంటే అందరూ తెలిసినయ్యాలండి, ఎందుకంటే మా అక్క ఫేవరెట్ అనమాట. ఫేవరెట్ అంటే ఇవి. నేను కూడా తింటానండి. అయ్యే ఏమంటారో చైనా గురకలు అంటారు కదా, అయ్యి అనమాట. ఎందుకంటే కర్రీ కర్రీలండి ఎప్పుడైనా ఫ్రై చేసుకోవడం కోసం అని రప్పించుకున్నాం. పార్సల్ అయితే గట్టిగానే చేశారు. నేనైతే మొత్తం ఇదిగోండి ఇవి నేనైతే ఓపెన్ చేయట్లేదులేండి, ఎందుకంటే డబ్బా ఇప్పుడు బాక్స్ ఏమి లేదు వేయడానికి. మార్నింగ్ చూసి చేస్తాను. ఇదిగోండి ఇవి ఎండు చేపలు. ఇంత మటుకునైతే మేము ఇండియా నుంచి అయితే పార్సల్ అయితే రప్పించుకున్నాం. ఓకేనండి, పంపించినందుకు మా హస్బెండ్ గారికి, తీసుకొచ్చినందుకు మా అన్నయ్య రాంబాబు అన్నయ్యకి కూడా thank you so much మీ ఇద్దరికే. ఇదిగోండి మేము ఇంటికాడ నుంచి రప్పించుకున్నాయి చూపిస్తాను మీకు ఫైనల్గా. అవిగోండి ఇవేనండి పచ్చళ్ళు, ఎండు చేపలు రప్పించుకున్నాం అనమాట ఇంటికాడ నుంచి. ఓకేనండి ఓకేనండి మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇదైతే ఇప్పుడు మేము సాపరెల్లులాగా మొత్తం తినేయాలన్నమాట పచ్చళ్ళు. మొత్తం మంది మేమే తినలేండి, మన తెలుగులో వస్తారు కదా వాళ్ళు కూడా ఇస్తాం. ఇదిగోండి ఎండు చేపలు. ఇంకా మా అక్క కోసం వెయిటింగ్ అనమాట. ఓకేనండి, బాయ్. పంపించినందుకు thank you so much, అన్నీ తీసుకొచ్చినందుకు కూడా నీకు కూడా thank you. ఓకేనండి, బాయ్.